అన్నయ్యా లక్షపతి రాజా చెడుగాని గడిపిపోనా పిల్లలా ఈ చెట్టు కింద వండుకుందామన్నావు. నీ మాట నమ్ముకొని నేను చెట్టు కింద వండుకున్నావు అన్నా. తెల్లగా తెల్ల నువ్వు మొద్దును పక్కన పెట్టచ్చు. నువ్వు మొద్దు అయినవని అన్నా నేను పాపము అని కట్టుకుంటే అన్నా. అది ఏ పాపమో కాదు అన్నా, నువ్వు ఇక్కడ బతుకున్నావు. నా అన్న మొద్దు అయిపోయిందని మొద్దు మీద పడి చేసిన ఈ అడవిలో మొద్దును ఆన రొట్టె పోదునని అన్నో ఆ మొద్దు ఈ మొద్దు ఒక్కడికి చేసి నేను మొద్దును అలా పెట్టినన్నా అన్నా. అన్నా నేను మొద్దును పెట్టినా అన్నా అని ఏడ్చిన అన్నా అది నీకెంత తెలుసో అన్నాక మొద్దును పక్కన పెట్టి దొంగవారి విధం ఎందుకెళ్ళి వచ్చివన్నా నాయన్నయ్యా. నీకు ఏము పాపం ఎత్తినన్నా నాన్నయ్యా. ఓ అన్నరావే లక్షపాతి నాయన్నో.
ఏమి ఆడపిల్ల పెళ్లి చేస్తే అత్తగారింటి పోయి బతకాలి. అయినా గుడి కారు గుడి చేసుకొని అత్తమామ సేవ చేసుకుంటా బతకాలి. పెళ్లి చేసే నిన్ను అడవిలో విడిచిపెట్టి అత్త మళ్ళీ అవ్వగారు తువ్వ పట్టుకుని అన్నింటికి ఎందుకు వచ్చినవి? పుచ్చబోయి పెళ్లి చేసుకున్నావు, పుచ్చబదాని ఉన్నావమ్మా రామ రామ రామ. పుచ్చబదాన్ని ఉన్నావమ్మ రామ రామ రామ. కన్నరెక్క పట్టినాడే రామ రామ, కన్ను కళ్ళ కొట్టినాడే రామ రామ రామ. ఏమిటే దూరముండ రామ రామ రామ, బడవ పంచాయతీ ఉండ రామ. ఎనిగేసి ప్రాణమైన రామ రామ రామ. అది ఎద మీద పెట్టినాడే రామ రామ రామ. అరే రే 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 గుచ్చబోని పెళ్లి చేసుకున్నావు, గుచ్చపు దానం ఉన్న శిర్వాతులు ఇంటికి మల్లయ్య ముఖం పెట్టుకొని వచ్చినవమ్మ.
అరే గిరగిర తిప్పిండు అందరిని మీద కొట్టి ఎంత ప్రాణము ఎద మీద పెట్టినప్పుడు నీ స్థానకర్రోల కత్తిన కింద నిలబడ్డ బావ భిక్షపతి రాజు చూసిండే. ఓరి బాంబరిది లక్షపతి రాజా, నీ చెల్లె అడవిల్ల నువ్వు కొడితే మళ్ళీ తిరగవాలి, నిన్ను కొడుతుందారా వారి. ఇప్పటికప్పటికన్నారు నిద్ర చోటెరగది, ఆకలి రుచి తెరవది, తిట్టుకు వరస తెలియదన్నారు, దెబ్బాయ వెరగదన్నరే. అవ్వో తప్పరాని దెబ్బ ఏమన్నా తగిలితే ప్రాణమేడ వెళ్ళిపోతుందో నావా. నా బామ్మర్ది నేను బదిలాన్నోని కావాలని నిరిపేదవాడు భిక్షపతి రాజే నావో. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, ఓ బామ్మర్ది భిక్షపతి రాజా, అవ్వలేని బిడ్డ ఉండే, అయ్యలేని బిడ్డ ఉండే, నీ చెల్లె రావాల దేవి, నీ అన్నమేమి తిన్నదిరా, నీ పుణ్యమేమి తిన్నది ఓ ఓరి బాంబరిది, ఈడుగు తిన్నయ్య నీ చెల్లె ఇంటి ఆడి బిడ్డరా, ఆడి బిడ్డని చూడకుండా గిరగిర తిప్పి ధరణి మీద పెట్టి ఎరిగంత ప్రాణం మీద మీద పెట్టినవు. నా భార్యను కొట్టబోకయ్యో, ఆ నీకు దండం పెట్టేదానా. ఒరి బంబరి లక్ష్మతి రాజా, అయ్యా కాదంటే నీ కడుపుల తల పెడితే నా భార్య మీది కాలు నాను, ఆ కాలు నువ్వు తీయలేవా, నువ్వు కొట్టితే మీ ఉండబడిగేమో అమ్మా నన్ను కొట్టిందని చెప్పుకుంటుందా? ఎవరు ఏగున్నా అయ్యవున్నా కానీ ఒరి నాయనా నన్ను అన్న కొట్టిందని నీ చెల్లి పోయి చెప్పుకుంటుందా? వారి లక్షపతి రాజా, నేను నీ కలువకినా, నీ కలువకినాను, ఎడ మీది కాలు తీసి నా నెత్తిలో పెట్టలే. ఓ బొమ్మరి లక్ష్మతి రాజు, అయ్యా.
రావే లక్షవాదు అన్నా.
అడక తిన్నా గాని బావా
ఏ రామ రాఘవ రామ రామ.
కాశీకి పెద్దవాడన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నీ చేతి అన్నావు అన్ను
ఏ రామ రాఘవ రామ అన్న.
బావకేమి పెడితే అన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
పసుపు పట్టాలి నువ్వు లేదే
ఏ రామ రాఘవ రామ రామ.
బైరాగు కాళ్ళల్లో
ఏ రామ రాఘవ రామ రామ.
నా కళ్ళల్లో లేదన్నో
ఏ రామ రాఘవ రామ రామ.
ఎదవీన కాలు వెళతీవా
ఏ రామ రాఘవ రామ రామ.
నీ తోడ పుట్టిన దాన్ని అన్నో
ఏ రామ రాఘవ రామ రామ.
కొడితే నన్ను కొట్టు గాని
ఏ రామ రాఘవ రామ రామ.
నీ అన్నమేమి తిన్నాడన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
నీ పుణ్యమేమి తిన్నాడన్నో
ఏ రామ రాఘవ రామ రామ.
ఓ అన్నా లక్షపతి రాజా చెల్లెలా నిన్ను తండ్రి వారికి తనకునే గిత్త గాని నిన్ను పేదవారికి చెట్ల పెళ్లి చేత చెల్లెలా నువ్వు అవ్వలేని పిల్లవు నువ్వు అయ్యలేని పిల్లవని అన్నా నాకు వంక నెరుపులు లేని అన్నో
ఏ రామ రాఘవ రామ రామ.
ఉచ్చగానికి ఇచ్చి పెళ్ళి
ఏ రామ రాఘవ రామ రామ.
నాకు పెళ్లి చేతివన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
ఉండటానికి ఇల్లు లేదు
ఏ రామ రాఘవ రామ రామ.
కట్టుకోను బట్టలేదు
ఏ రామ రాఘవ రామ రామ.
పొద్దుంటే మాకు లేదా
ఏ రామ రాఘవ రామ రామ.
అన్నా మాకుంటే మళ్ళా లేదా
ఏ రామ రాఘవ రామ రామ.
నేను భర్త ఏంటా వెళ్ళిపోతే
ఏ రామ రాఘవ రామ రామ.
నేను ఏమి తిని బతకగలనా?
ఏ రామ రాఘవ రామ రామ.
నేను అమ్మ కొంగు దాపుకోనా
ఏ రామ రాఘవ రామ రామ.
నేను బాబు కొంగు
గోదాపు కోనా
ఏ రామ రాఘవ రామ రామ.
నాకు నలుగురు అన్నాలు ఉండేపటికే
ఏ రామ రాఘవ రామ రామ.
వాళ్ళ కాకున్నాను
రామ రాఘవ రామ రామ.
వాళ్ళ పెడతానన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
నేను వీరబాడు వంటి వారే
ఏ రామ రాఘవ రామ రామ.
నాకు ఒక్కడి నువ్వు అన్నా నేను నీకొక చెల్లిని
ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ.
నీకు కోడి భాగ్యం ఉన్నా గాని
ఏ రామ రాఘవ రామ రామ.
నేను కోకరై కాదని అన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
నేను పది కోట్ల పైసలు ఉన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
దొంగముండా ఇంకోదాన్ని అన్ను
నేను పసుపు కోదాన్ని
ఏ రామ రాఘవ రామ రామ.
నేను ఏడు దొడ్ల
ఏ రామ రాఘవ రామ రామ.
రామ రాఘవ రామ రామ
నేను ఒక్క
ఏ రామ రాఘవ రామ రామ.
రామ రామ
కోట్ల దైవం ఉన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
రామ రాఘవ రామ రామ
నేను కోకరై కాదని అన్నో
ఏ రామ రాఘవ రామ రామ.
నాకు ఏం పెడితే అట్లకొచ్చే అత్తగారి ఇంటికన్నా నేను అతనంటే వెళ్ళిపోతానే.
రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
పోతే పోతేనే యావింటి పోతే కొంగు దాపుకొని యావింటి పోయి బదలడుగా అన్నాం. ఈ యావనన్న అడిగితే నేను కొత్త ఊరు ఊరు కొత్త నేను అన్నా. యావ నాకన్నం పెడుతుందన్నా తోడబుట్టి అన్నావు అన్నా. నీ దూరముగా అయితే అర్ధరాజ్యం మనసుకు తినకపోతున్నా అన్నా. నిన్ను రాజ్యమే వంటలేను,
రామ రాఘవ రామ రామ
నిన్ను దేశమే వంటలేనా
ఏ రామ రాఘవ రామ రామ
అన్నయ్య. నాకు వరణ పరణాలు వరకట్టాలి అంటలేను అన్నా. ఎవరికి పెళ్లి చేసిన అతను తోలి భర్త కాని అన్నా. నేను ఇంటికాడి బిడ్డనన్ను
రామ రాఘవ రామ రామ
నీ కళ్ళ కాడనా అన్నా.
ఏ రామ రాఘవ రామ రామ
నేను కొంగులాపుకుంటా ఉన్నా,
ఏ రామ రాఘవ రామ రామ
ఈ కొంగులా నువ్వు అన్నా
ఏ రామ రాఘవ రామ రామ
నాకు ఎక్కువ ఎక్కువ పెట్టకాదు
ఏ రామ రాఘవ రామ రామ
అన్నయ్య. నీ కాళ్ళ కాడ కొంగులాపుకుని నాకు ఎక్కువ పెట్టకన్నా అన్నా. ఈ ఊడ పట్టలేదు
ఏ రామ రాఘవ రామ రామ
కొంగులో పడబోయి అన్నా.
ఏ రామ రాఘవ రామ రామ
నీ కాళ్ళు మొక్కుతాను
ఏ రామ రాఘవ రామ రామ
అన్నా, నీ కాళ్ళు మొక్కుతాను.
ఏ రామ రాఘవ రామ రామ.
అది కాళ్ళు మొక్కింది, వాడు కాళ్ళు మొక్కాడు.
ఆ ఆ
నేను శ్రీమంతుని కాదయ్యా,
ఆ
లక్షల శ్రీమంతుని.
ఆ
ఏ వాడు ఒక పుచ్చగాడయ్యా.
ఆ
చూడు రాఘవ రామచంద్ర కాలు కొద్ది ఎంత ఉన్నాడే రామో రామ.
ఏయ్
కాలు కొద్ది నవ్వడ్డరా దేవి నాగమ్మ. అన్న నేను పోతాను రా అన్న, నువ్వు నాకు భూములు లేకుండా జాగలేకుండా ఈ పూట బత్తం కట్టవు అన్నది. ఇప్పుడు కుక్క ఇంటి ముందుకు వస్తుంది పాపం అని బుక్కడంతా భూమి వేస్తాం. ఆ కుక్క ఏమనుకుంటుంది, పలానా ఇంటి పోతే గాల్లో పోతే అన్నం వేసిందని అదే వాళ్ళకు కుక్క వస్తుందా రాదా? దీనికి ఇప్పుడు అన్నం వేస్తా, మళ్ళా ఆకలే వస్తుందా ఇది రాదా? ఇది నా ఇంటి మోకాన్ని చూడ, అది బుచ్చపుదవ్వా చిరువంతుంది కోట్ల కోట్లాది ఆస్తి లక్షలాది పరుని రాబోయ్ చూడు. ఏనా చెల్లె వాళ్ళు కట్టాడు అన్నకు చెల్లెకు పాపిటలు ఈ ఊరోళ్ళు గాంధీనగర్ వాళ్ళు. మన ఇద్దరు వ్యాపార చూస్తాను వీళ్ళు.
కొంగు దాపు.
చెల్లె నువ్వు కొంగు దాపుకోవమ్మా, ఇది నా ఇంటి మొక్కన రావద్దంటే గప్పుడు అన్న అటు చూసి దోషుడు మట్టి పట్టింది. కొంగులా పోతాడు పోతాడు కొంగులా పోతాడు పోతాడు అన్నాల జవాబి మరదో కొంగుల మన్ను పోతుంది నాన్న మన్ను పోసిందని నా ఇంటి మొక్కలు బుచ్చముది కదా నీకన్నా అరే అడుకో అత్తగారు సొమ్ము కాసపడతావు లంజ కొడుకు
నంజవరకంటే కుట్టాయిలు ఎత్తది నీకు, కుట్టాయిలు ఎత్తది
ఎల్లా దగ్గ మంచిగా ఎల్ల పడతాయి
నీకు, పురుగులు పడతాయి మళ్ళనే. నంజవరకు చెల్లెందరు.
అరే ఎల్లి ఎల్లవని గెలవలు ఎల్లకూడదంటే బాబా భిక్ష చూసిండే నావా.
నాడు
ఓ బామే నామాలదేవి ఇల్లు ఎల్లగొట్టంగా దొంతుందో విధనం అవుతుంది బామో.
ఏమన్నా
నీ అన్న పాపకారి వాడమ్మా, ఈ పాపకారి పట్నం ఉండద్దు. నా ఉత్తరీన నగరం ఉందా? ఏ గట్టుకట్టన్న మోసి నిన్ను సాదుకుందా పోదా బామా.
అవునయ్యా, నువ్వు ఏ కట్టు కట్టలు కొడితే గా కట్టు కట్టలే మోస్తా. నువ్వు ఏ చెట్టు కింద ఉంటే గదే నా భర్త కట్టే బంగులు అనుకుంటా. నీతోని కాలక్షేపణ గడుపు. కానీ అన్న దగ్గరికి పోయి ఆఖరి మాట చెప్పుకున్నా
ఏ మాట బామ చెప్పుకోరా పోమ్మా.
అన్నా
మళ్ళీ
పొమ్మంటావా?
పో, నువ్వు బుచ్చముదానివి, నేను శిర్వంతుని.
సరే అన్నయ్యా,
ఏ
నువ్వు లక్షాధికారివి, నువ్వు అన్నా పుచ్చపుదన్నే, నువ్వు అనుకున్నా పుచ్చపుదన్నే.
లక్షాధికారిని
అన్నా కొంగల పుటబత్తం పెట్టండి, ఏం పెట్టావు అన్నా?
ఏం పెట్టి దోషింది పెట్టినా ఈ ఊరిలో అన్నారు మీ చెల్లె కొంగులో మన్ను పోయట పోసిన.
అవునన్నా, ఊరోళ్ళ మాట విన్నావు, ఊరోళ్ళ మాట విన్నావు, మంచి పని చేసుకున్నావు అన్నా. ఇది నువ్వు చేత పెట్టింది మట్టి, నీ చేత మట్టి ఇదే ఇదే నాకు బంగారం రా అన్నా. ఓ అన్న లక్షపతి రాజు, నువ్వు ఎన్ని తిట్టినా నిన్ను పల్లెత్తి మాటన రా అన్నా.
అన్నా
నువ్వు రాసలేక వేస పెట్టలేక నేను పల్లెత్తి మాటంటినా పచ్చిగోట ఉదవు ఎట్లెత్తుకపోతుందో ఆడబిడ్డ మాట అన్న కట్ట అతికిపోతుంది. తిట్టినా అన్నవే కొట్టినా అన్నవి ఓనాడు కాకుండా ఓనాడన్న దర్భగానం రాకపోతుందా? అవగారు కడప దాటింది.
ఏయ్
అన్నా ఇక నీ ధనధాన్యం, నీ బంగారం, నీ బంగుళాలు నువ్వు వచ్చింది
ఉంచుకో
అన్నా. ఆడదాన్ని పుట్టిన అవతలింటికి పోతానన్నా అని కడప దాటింది. ఆ భర్త అన్నాడు, మామ ఏ కట్టుకైనా కట్లు మోసుకుని నేను దాటుకుంటారమ్మన్నాడు. నాదా అక్కడి పోయినా నువ్వు రాజ్యమే లేదు లేదు.
బామా లేదమ్మా,
కుర్చీనే కూర్చొని దిగ్గంగా నువ్వు రాజ్యమే లేదు లేదు, నేను తులభారం మీద కూర్చున్నది లేదు.
లేదు బామ్మా.
ఏడు చేసినా నాలుగు రెక్కలు ఒక్కడు చేసుకొని ఏ కట్టుకో రాళ్ళు మోసుకొని కట్టెలు మోసుకొని బతికేవాళ్ళు. ఆ కట్టెలేందో నాన్న లక్షల సిరివంతులై లక్షాధికారి బంగారం తినుకుంటా బంగారు కుర్చీలో కూర్చొని రాజ్యం వెళ్ళుకొని మా అమ్మ ముఖం చూసిన వాళ్ళు ఎవరు ఉన్నారు, మా అమ్మ ముఖం చూసిన వాళ్ళు ఎవరు ఉన్నారు. పుట్టిన దాని నుంచి ఇప్పటిదాకా నా ముఖం చూసిన వాళ్ళు ఎవరు ఉన్నారు. నాదా నువ్వు ఒక్కనవే కొత్త, ఊరంతా నాకు పాత. అయ్యో అవ్వ అని ఏ అవనన్న కొంగు దాపుకోనన్న పడకుండా కోమట్ల కొట్టినాలు కోసి బ్రాహ్మణుల బాసలు తవ్వి నాదా నిళ్ళ కాడ కానిళ్ళ కాడ బాసనలు తవ్వైనా నువ్వేమో కట్టు కట్టలు కొట్టు కత్తు నాదా, నేను ఊళ్ళో తంపకాలు పోయినా నాదా చెరువు కట్టం చేసుకో ఈ అన్నకు ఎదురుగానే భర్తనన్నది నా వాళ్ళదేవో ఊళ్ళో దొర్ల పడ్డది అవరారా. రేపు తెల్లారితే నా భర్త కట్టు కట్టె పోతాడు, రేపు తెల్లారితే అవరారా ఎవరింటికల్లా బాసనలు తోముతా గాని అవ్వా పొద్దున్న నుంచి అన్నం లేదు, నిన్న లగ్నమైంది, ఇవాళ అత్తగారింటి పోలేదు, అన్నం లేదు అవ్వలారు. అన్నం పెట్టుమని ఊళ్ళకు దండం పెట్టింది, ఊళ్ళ కొంగు దాపుకున్నది నా వాళ్ళదేవి. సేకుంటలు నీ బిడ్డలు కొంగు దాపుకోనని అడుగుతుంటే అన్న నాకు ఏం చేసిండు, నా బిడ్డకు అన్నం పెట్టుందా అని ఒక్కవరు కాకుండా ఒక్కవనన్న అన్నం అడిగి పెట్టి పోదు రావే అవ్వా. ఆకలైతానున్నదవ్వా, ఆకలైతానున్నదవ్వా, అన్నం ఉంటే పెట్టరా అమ్మా, ఆకలైతానున్నదవ్వా, అన్నం ఉంటే పెట్టరా అమ్మా, ఆకలైతా ఉన్నదవ్వా.
ఎవలేకులు ఎవలేకుల్ని సావాలని ఓ తెలుగు
బక్కోదులే. ఏ ఓ పెదమంచి, ఏ మాకుంటే ఏ మాకుంటే ఇంటి బాధలతునా అలా మా ఏ మాకుంటే ఆబోయి అయ్యున్న ఆబోయి అయ్యున్న ఇటు బాల అయ్యయ్యో ఆ బిడ్డ నామాదేవి అవ్వ ఉల్లవము దాపనా ఇంకా బిడ్డో నామాలా. వాడవాడ పొంటి ఆ బిడ్డ మాత్రం అనగా నామాలదేవి చూడమమ్మ.
అమ్మా దేవదేవా కామరా, దేవదేవా కామరా, కాపాడు దేవుడా. అలడే దేవదేవా కామరాజా, పుట్టలోనా పుట్టినావు భూలోకాలమ్మ, మాది ఇంటి ఆడవు రేణుకా ఎల్లవరా. తల్లి నీకన్నా దయలేదా? ఎర్ర ఎర్ర గుల్లుని ఉలవాడ గుల్లుని గుండంలా తానాలు గుడిలోన పూజలు తంబానా కోయ లింగానా తండ్రిలో రాజన్నరా. తండ్రి నీకన్నా దయలేదా? ఒంటి మామిడి పెళ్లి నీది, కొననైనా గుండు నీది, మామిడాకుల మర్రాకు దొప్పులాట నల్ల ఉయ్యాలు నల్ల నల్ల నానరో ఐలన్నరా. తండ్రి నీకన్నా దయలేదో? గుండు మీద గుండు నీది, సుదిమాను గుండు నీది, పావిరాల మేడలాట గంగరేగు బండ దొరకాలోన బాలుడా కోరన్నరా. తండ్రి నీకన్నా దయలేదా? చుక్కలకు దక్కనోడా సూరవ్వ గన్న కొడక, బ్రహ్మదేవుని పుత్రుడావు, గొర్రె మంద కావలాట మరి చెట్టు ఇల్లు పురుడా వీరయ్యరా. తండ్రి నీకన్నా దయలేదా?
వరంగల్లో జిల్లనేది తాడవాయి మండలము గ్రామమేమో మేడారం జారు జారు బండని జంపన్న వాగునేది చిలకలాది గడ్డని సిన్ని మేడారం ఆట హంసలాది గడ్డని అది మేడారం తల్లి రోజా మవరా.
తల్లి సమ్మవా ఓ బిడ్డ సరళ.
అరే ఓ బిడ్డ సరళవో ఆడవిల్ల నా వాళ్ళదేవి కనుకనే ఉన్న ఊరు కన్న తల్లి తోడి సమానం అంటారు. నా తల్లి కనుకనేమి నా తండ్రి ఈ ఊళ్ళో నన్ను కన్న భూమి మీద వేసినాడు, తల్లి కాలం వేసినాడే. అయ్యో బిడ్డను కాని భూమి మీద వేసి కనుకనేమి ఒక తల్లిదండ్రి చచ్చి పేరు ఆడవిల్ల నా మాలదేవి అన్నరే.
ఏ కూడా కుండపోరు నువ్వు పైసలు ఏ కూడా కుండపో.
అతి అన్నమన్నా నడుకొని ఊరు బయట చేరినా భార్యనే భర్త అయినా ఆ ఊరు బయటకు వచ్చే వాళ్ళు ఆ కట్టకొమ్ముకేసుకున్నారు.
అరే గడ్డ గడ్డ వంట గది కట్టగమ్మన మాత్రమనగా అమ్మలాది గుడి చేసినాడు, అమ్మలాది గుడి చేసినాడు. రాజుడు పుచ్చపాతి రాజు అదే లాలంగపురి పట్నంలా ఊరు బయటకు కట్టగమ్మన కమ్మల గుడి చేసిండే. ఓ మామేల మాలదేవి ఆయన ఇళ్ళ పండి కానిళ్ళ పండి పోయి దంపుకొని చంపి నువ్వు మాత్రం తౌడపరం పట్టుకురా, నేను కట్టు పోయి కట్లు కొట్టి ఈ లాలంగపురి పట్టమనా కట్టిలో కట్లో నమ్మితే తౌడ పరమాత్మ మన స్థానంలో తీద్దామన్నాడు అమ్మ. అట్లా కొన్ని రోజులు రోజులల్ల వల్ల గలవంటే మరి కొన్ని రోజుల మంది ఎవరైతే రామ రామ రఘురామ మాత్రం అనగా అన్నకు మాత్రం మన ముఖం కొట్టినట్టుగా కావాలని ఆ చెల్లెమో ఇళ్ళ పంటి కోట్ల వంటి బ్రాహ్మణుల పంటి పోయి ఊడు చల్లుకుంటా ఆ దంపకాలు మాత్రం బాసనలు తోముకుంటా ఆ చెల్లె బత్తంది. బాబిజ్ఞపతి రాజు గడ్డు గడ్డలు కొట్టి కలియా మరి లాలంగపురి పట్టణంలో గడ్డలో గడ్డ నమ్ముదంటే నా ఓ ఏడు ఏడు మేడల్లో మాత్రం అనగా లక్ష్మీదేవి చూడమమ్మ.
అంబబ్బా ఏడేడు మేడల్లాడి విల్ల లక్ష్మీదేవి కనుక నీవు ఎలనాడు మాత్రం అనగ అరే ఆడవిల్ల కనుక నీవి చూడవమ్మా.
మరి ఆడవిల్ల కనుక నీవి ఏనాడు మాత్రం అనగా నా గర్భాన కలిగిన నాకు కొడుకులు లేకపాయన, ఇక కొడుకులు లేకపాయే లేకపాయో అమ్మా, కొడుకులు లేకపాయే లేకపాయే, నా బిడ్డలు లేకపాయే
లేకపాయే.
నన్ను అమ్మాని పిలవ కాదు అవ్వలారా, ఇక ఆడి పిల్లలు నాకు లేపాయనా, ఇక బాబా అంటే విలువ కాదు అవ్వలారా, బాబాని విలువ కనుకనే ఓ సిన్ని వారలు లేకపాయనా. నేను చిన్ననాటి నుండి కనుకనేమి నా అత్తమామ రాజుల కాలం వేసి పోతే ఈ ఆడి బిడ్డ నా మాల దేవుని సాది పెద్ద ఎత్తే తల్లి గుర్తు తెలిసి తండ్రి గుర్తు తెలిసి కనుక నేమి నన్ను వదినాని పిలిచనే అవ్వా. అందుకే అంటారు తలలారి ఇప్పటికప్పటికి అంటారు ఏ తల్లే కానీ నేను కొడుకుల కనాలి, కోటికి విరుదెళ్ళాలి, బిడల కనాలి, ఎల్లలోకం మీద పేరు బేకాది పొందాలి. అగో భూమి మీద కత్తిన ఆడపిల్ల కనుక నీవి అమ్మాని పిలిపించుకోని ఆడితనమేమో అది పాడుతనం అంటారమ్మా. ఇక రేపు రేపాటి కల్లా అవ్వలారు నేను కాలు రెక్కలుడిగి కాదు అవ్వలారా, అమ్మ మంచాల పడ్డ నాడే అవ్వలారో, తిన్నవాని అడిగేటోళ్ళు నాకెవ్వరో, ఇక ఉన్నవాని అడిగేటోళ్ళు నాకెవ్వరో. గర్భాన కలిగిన నాకొక్క కొడుకుండే, ఆ కొడుకు చిన్ననాడు చిన్నవాడు పెరగంగా పెద్దవాడే, పెరిగి పెద్దవాడు పదహారేళ్ల కొడుకు పెరిగినాడు. ఆ కొడుకు కనుకనేమి ఆ గొప్ప ఇంటి బిడ్డని తీసుకొచ్చి తన నా కొడుకు పెళ్లి చేస్తే రేపు రేపటి కల్లా నేను కాలు రెక్కలుడికి మంచాల పడ్డనాడే అవ్వ. ఇక పచ్చడన్నమ్ము పెట్టి నా కొడుకు ఇక నన్ను తాగుతూను నా కొడుకు, రేపు రేపటి కల్లా నా కొడుకు లంగైనా కొడుకు దొంగైనా అట్లట్లా తిరిగి వచ్చేవరికి ఆ కొడుకు కనుకనేమి తల్లిదండ్రి గడంచలు పడిపోయింది.
చేల్ చేల్.
అవ్వా తిన్నవ నాయనా తిన్నవంటే తినకున్నా గాని తల్లిదండ్రికి తిన్నంత తీరనిపిస్తుంది నాది. నాదా రేపు రేపాటి కల్లా ఓనాదో నాదా నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా, ఇక నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదో, ఇక అని మన కొడుకు, ఇక అయ్యలా అని మన కొడుకు,
తిండి అని మన కొడుకు.
కొడుకు పేడాల ముందు కాదే ఓ నాదా, కొడుకు కొండల్ల పట్టుకొని మన కొడుకు కొడుకు ముందల్ల నడిది కాదే ఓ నాదా, మరలా దానం చేసి కాదే ఓ నాదో. దానం చేసిన కూడా కనుక ఉండడు నాదా. కన్న తల్లంటే కనుక నీవు దారుడు రత్నములు చేసుకొని వినడవే ఉల్లగన్నది. మా తల్లి ప్రాణమాయ మా తండ్రి ప్రాణమాయనని ఆ కొడుకు కనుక నీవు మూడొత్తుల పక్షి పెట్టి ఐదొత్తుల పక్షి పెట్టి తొమ్మిదో రోజు నాడు దినముట్టించుకొని పదకొండో రోజు నాడు తల సౌరాలు వేసుకొని పిండ పీతాల గంగలు కలుపుకొని కొడుకు కొడుకు అవయ్య పేరు మీద కన్న కొడుకు
అవయ్య పేరు మీద
ఇక పండుగలు ఎత్తరయ్యా కొడుకులుంటే
పండుగలు ఎద్దరయ్యా కొడుకులంటే
నాద పండుగలు చేసునయ్యా మన కొడుకు.
పండుగలు ఎద్దరయ్యా మన కొడుకు.
నాదా ఇప్పటి కబడి కన్నారు మగ పురుగు జగ పురుగు బంగారి పురుగు అన్నారు.
అరే బామ్మ.
పండుగ చేసిన మన కొడుకు మరల మరచిపోతాడు కాని నాదా. ఇక నాదరావే నాదా.
నాగరావే.